అబ్బా, ఒక మాయలేడి కడుపు చల్లగుండా ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు, నలుగురిని కాదు, ఐదుగురిని కాదు, ఆరుగురిని కాదు, ఏడుగురిని కాదు, మరొక గుండక పురాణమే పెట్టినవు ఏంది కథ అంటే ఆ అయ్య మరి ఇయ్యాల రేపట్ల ఒక్కరిద్దరిని పెళ్ళిళ్ళు చేసుకుంటేనే మోసం చేసిందో మోసం చేసిందో అని పేరు బయటికి పోతుంది. కానీ ఏకంగా ఎంతమందిని పెళ్ళి ఆడిందంటే అబ్బో, ఏ మరి గుండె అవుడు కావాలా జర చూడు. తోకకు తొంభై పర్కకు పావుల శాపల ధర అట్టున్నదిరా, శాపల ధర అట్టున్నదిరా. ఇక మార్కెట్లో చేపల మందలిస్తే ఏ రకంగా ఉంటుందో కథ మాత్రము. ఇప్పుడు ఒక మాయలేడిని మందలిస్తే గదే తరికర ముందుర్రా. ఎందుకంటే ఈమె ఒక్కరిని కాదు, ఇద్దరిని కాదు, ఏకంగా నలభై మందిని మోసం చేసిందుల్లా. మోసం వల్ల మోసం, చిన్న మోసం కాదు. ఏం మోసం అనుకుంటుర్రు? పెళ్ళిలు ఆ నలభై మందిని పెళ్లి చేసుకొని ఇంకో ఈ రకంగా మోసం చేసిందట ఈ దొరసాని. అరే ఒకరిద్దరిని మోసం చేసి పెళ్లి చేసుకుంటేనే ఓ రచ్చ రంబోలై బజారుకిత్తది ముచ్చట. మరి నలభై పెళ్లిళ్ళ దాకా ఎట్లా సాగింది ముచ్చట అంటే మరి అంత మాయలేడి అన్నట్టు, అంత తెలివి కలది అన్నట్టు. ఇక ఇట్లా అతిక తెలివితోటి ఒక్కటి కాక ఇద్దరి కాక ముగ్గురి కాక నలుగురిని కాక నలభై పెళ్లిళ్ళు చేసుకుందట ఈ దొరసాని. ఇక పాయ చిన్నగా మెల్లగా చిన్నగా మెల్లగా ఇక పోలీసు వాళ్ళ కంటపడదాడు ఆఖరికి వస్తారు కల్లా జైల్లో చిప్పకూడదేవాల్సి వచ్చింది. అంటే చూడు, దేశం మీద ఎంతమంది ఏ రకంగా మోసగాళ్ళు తయారయ్యారో ఆడక్కలు కూడా హబ్బరకొండ ఈ చిత్రం పాడైపోను. ఈ ముచ్చట తలుచుకుంటేనే గుండె గుబేరు పట్టుంది పా.